గ్రామ సభలలో దరఖాస్తులు స్వీకరిస్తాం: పౌర సరఫరాల శాఖ. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులు యథాతథంగా కొనసాగుతాయని పౌర సరఫరాల శాఖ పేర్కొంది. కులగణన సహా కార్డులకు సంబంధించిన ఏ జాబితాలోనూ పేర్లు లేని వారి నుంచి ఈ నెల 21 నుంచి 24 వరకు జరిగే గ్రామ సభలలో కార్డుల కోసం దరఖాస్తులు తీసుకుంటామంది. ఇప్పటికే ఉన్న కార్డులలో కుటుంబ సభ్యుల పేర్లను చేర్చేందుకు వచ్చిన 12,07,558 దరఖాస్తులకు సంబంధించి 18,00,515 మంది పేర్లను అర్హులుగా పేర్కొంటూ చేర్చనున్నట్లు తెలిపింది. ప్రజావాణి ద్వారా వచ్చిన దరఖాస్తులను పరిశీలించనున్నట్లు పౌర సరఫరాల శాఖ శనివారం ఓ ప్రకటనలో పేర్కొంది. తాజాగా ఇచ్చే దరఖాస్తులో ఉండాల్సిన సమాచారం: కుటుంబ పెద్ద, ఇతర సభ్యుల పేర్లు, వారి ఆధార్ నెంబర్లు, కులం, మతం, మొబైల్ నెంబర్లు, చిరునామా. కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రాష్ట్రంలో అర్హులుగా ఉన్న ప్రతి ఒక్కరికీ రేషన్ కార్డులు అందే వరకు జారీ ప్రక్రియ కొనసాగుతుందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. కులగణన, సామాజిక ఆర్థిక సర్వే, పాత రేషన్ కార్డుల జాబితా ఆధారంగా కొత్త కార్డుల జారీకి ప్రాథమిక జాబితా రూపొందించాం. ఇందులో పేరు లేని వారు గ్రామ సభలలో మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చు అని ఆయన శనివారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. మోర్ అప్డేట్ కోసం SV CHANNEL like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.